నెల్లూరు మినీ బైపాస్ లోని శుభం కన్వర్షన్ హీరో హోండా షోరూమ్ కు అతి సమీపంలో ఉన్న ఆరు వందల ముప్పై ఒకటి బై నాలుగు బై ఒకటి స్థలంలో ఉన్న ఇంటిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దౌర్జన్యం చేసి అన్యాయంగా కూల్చివేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వాచ్మెన్లుగా ఉన్న రవి, రామాదేవి మాట్లాడుతూ ఈ ముప్పై అంకణాల స్థలం రాధా మాధవికి చెందిందని, షెడ్లతో ఇంటిని నిర్మించుకున్నామని, అయితే యాభై మంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తమ కుట్టు మిషన్లతో పాటు తమ వస్తువులను బయటకు విసిరి తమపై దౌర్జన్యం చేశారన్నారు. అలాగే ఇంటిని కూడా కూల్చివేశారన్నారు. తాము భయంతో ఉండిపోయామని, ఇంటిని కూల్చివేయడం వల్ల చాలా నష్టపోయామని, దీనిపై ఆరవ నగర పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అలాగే ఈ స్థలానికి సంబంధించి పలువురు హక్కుదారులు కూడా మీడియాతో మాట్లాడారు. ఈ స్థలం విషయంలో గతంలో కూడా పెద్ద ఎత్తున వివాదం తలెత్తిన సంఘటన తెలిసిందే. ఫోర్.
ఇక్కడ వాచ్మెన్గా ఇక్కడ రూమ్ తీసుకొని టైలరింగ్ చేసుకుంటా ఉన్నాను. కస్టమర్ గుడ్డలు అవన్నీ రాత్రి ఒక యాభై మంది ఇంటి మీదకి వచ్చి గందరగోళం చేసి మొత్తం జుట్టు పట్టుకొని నన్ను నా భార్యను బయట పారేసి పారేసి గుడ్డలు గిడ్డలు అన్నీ గందరగోళం చేసి మిషన్లు కూడా బయట పడేసి వెళ్ళిపోయారు.
చెప్పు, పలా పాల వీరయ్య, పాల సేనయ్య.
నా ఫోన్లు కూడా పెరుక్కున్నారు. ఎవరికి ఫోన్లు చేసేదానికి కూడా అవకాశం ఇవ్వలేదు. మమ్మల్ని ఇద్దరిని గ- గందరగోళం చేశారు. నా ఇంట్లో కొంచెం ఒక ఇరవై వేలు డబ్బులు, కొంచెం గోల్డ్, ఆ అమ్మాయి మెల్లది అవన్నీ లాక్కొని వెళ్ళిపోయారు.
లైట్ ఏమ్మా,
ఇది పరిస్థితి అన్న.
లైట్
మా ఇంటి బంగారు డబ్బు అన్నీ వెళ్ళిపోయి ఉన్నాయి.
మమ్మల్ని చ- మమ్మల్ని చంపేస్తున్నారు,
మమ్మల్ని కొట్టేసి బయట వేసారు యాభై మంది దాకా. మమ్మల్ని మా పరిస్థితి ఏంది?
ఫోన్లు పెరుక్కున్నారు.
నోరు లేని జంతువు కూడా బయట నెట్టేశారు. అది మా కోళ్ళు పెరుక్కున్నారు.
మా ఫోన్లు పెరుక్కున్నారు.
ఫోన్లు ఇంతవరకు.
మమ్మల్ని చంపేస్తున్నారు.
చంపేస్తామని చెప్పారు. సార్ మాకు తెలియదు. వాళ్ళు ఎప్పుడు రాకపోయా. అప్పుడు రాత్రి నైట్ టైం ఆ నిద్ర మత్తులో ఉండి ఏం చేయగలుగుతాం మేము? ఆ టైం వచ్చారు వాళ్ళు. వాళ్ళు ఎవరని మనకు తెలుసద్దా? ఇప్పుడు కస్టమర్లు గుడ్లు పోయినాయి మాకు. వాళ్ళు ఎంత కట్టాలని కట్టి మేము ఏడ తెచ్చి కట్టాము? అప్పటికప్పుడు సంపాదించి తినేవాళ్ళం మేము.
ఒకవేళ చంపేసి ఉంటే నైట్ టైమా చెప్పండి? చంపేసి ఉంటే
మమ్మల్ని చంపేసి ఉంటే మేము ఎవరిని ఎత్తుకోవాలి? ఎక్కడ ఎత్తుకోవాలి మేము? అది కాదు, ఇలాగా చేస్తారు నైట్ టైం.
నైట్ అర్ధరాత్రి టైంలో
ఆడ మనుషుని కోరు ఆడ మనుషుని కోరు కోరుకుంటు
ఆడమనిషి అని చూడకుండా జుట్టు పెట్టుకొని బయటకు లాగి గందరగోళం చేసి ఫోన్లు లాక్కొని ఎవరు ఫోన్లు చేయబాకని చెప్పి ఇది న్యాయమేనా వాళ్ళకి?
మూడు గంటల టైంలో
ఫోన్లు పెరుక్కునేప్పటికి కూడా ఇయ్యలేదు.
ఫోన్లు పెరుక్కొని ఇప్పుడు నష్టపోయింది మాకు, ఏడు లక్షలు నాకు నష్టపోయింది. ఇప్పుడు కస్టమర్లు ఇప్పుడు వస్తారు మాకు, మాకు బండి లేకపోతే మేము ఎలా కట్టగలుగుతాం వాళ్ళకి?
పారా సేన,
చంపేసి ఉంటే పాపమా
మా చంపేస్తుంది మా పిల్ల, మా గుడ్డలు, మా
వాళ్ళ పేర్లు కనుక్కుంటే పార సేనయ్య, పార చంద్రయ్య.
మా బట్టలు పోయినాయి. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, ఇప్పుడు మాకు గొంతులో కూర్చొని మేము ఎలా తీసి కట్టాలి? అప్పటికప్పుడు సంపాదించి తినేవాళ్ళం మేము.
వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు అది నాగులు
నాగులు వెలటూరు ఈ సైటు మాగుంట లేఅవుట్లోది పన్నెండున్నర సెంటు ఒక్కొక్కరికి. పన్నెండున్నర సెంటు వాళ్ళు మేము పల్లెటూరులో బా మేము భాగస్తులుగా గత పది సంవత్సరాల నాడు పంచుకొని మనిషికి పన్నెండున్నర సెంటు తీసుకొని మాకు కార్యకర్తలు రాసి దుర్మార్గం చేసి కబ్జీ చేసి గందరగోళం చేసి మాకు తెలియకుండా ఈ విధంగా చేస్తున్నారు.
మాకు బాగా రైట్. మేము కోర్టుకు
పారా సేనయ్య, పారా ఏరయ్య ఈ విధంగా మేనమామలు మాకు మేనమామలు కోర్టు కేసి స్టేటస్కోప్ తెచ్చింది. మీరు కోర్టు కేసుకోమన్నారు, మేము కోర్టు కేసాము. కోర్టు కేసు స్టేటస్కోప్ తెచ్చాను. మన వాళ్ళు ఒకసారి గోడ పెడితే ఒకసారి మార్బుల్స్కి ఇస్తే ఈ విధంగా చేస్తున్నారు.
మేము పల్లెటూరులో ఉంటే మాది మాకు ఏమంటే
మాకు మాకు ఏమని న్యాయం చేయమంటున్నాం, మాది మాకు ఇవ్వండి, మేము నాగలవెల్లటూరులో ఉంటాం.
దయచేసి మాది మాకు ఇచ్చి మీది మీరేమన్నా
వాళ్ళు వచ్చేసి టౌన్లో ఉన్నారు. టౌన్లో ఉండి మాకేం తెలియకుండా ఒక దఫా డాక్టర్ అమ్మ కాడ నాలుగు కోట్ల డెబ్బై లక్షలు తీసుకున్నారు. మళ్ళీ ఒక దఫా ఇంకా వేరే వాళ్ళకి మళ్ళీ ప పది కోట్లు తీసుకున్నారు.
ఎక్కడెక్కడ తీసుకున్నాం.
అది భాగస్తులకు చెప్పాలి కదా, భాగస్తులకి ఏ సమాధానం చెప్పట్లే, మాకు అసలు స్పందనలే.
మేము బోర్డు పెట్టుంటే బోర్డు కూడా పెరికేసాం.
మా బోర్డు ఉంది, మా బోర్డు కూడా తీసేశారు. మా బోర్డు మా హక్కు లేదు, మాకు హక్కు ఉంది కదా. మాకు ఏ విషయం మా మా హక్కుదారులు మేము కూడా ఉన్నాం కదా, మేము ఐదుగురు అన్నదమ్ములు ఉన్నాం.
మాకు తెలియకుండా అమ్మేసి
మాకు తెలియకుండా అమ్మత ఈ మా దుర్మార్గం చేస్తా కబ్జీ చేస్తా ఏ ప్రభుత్వం ఎట్ట ఒప్పుకునొద్దో ఆ విధంగా చేస్తున్నారు.
మాది మాకు క్లియర్ చేయలేదు.
మాకు నాయకులు ఉన్నారు, మేము చేస్తా ఉన్నాం, మా ఇష్టం.
మా మాకు న్యాయం చేయండి ఎవరైనాను. మేము ఉమ్మడి ఉమ్మడి ఫ్యామిలీ అయితే మేము పది గత పది సంవత్సరాల నాడు అందరం పంచుకున్నాము. మాకు తలా పన్నెండు సెంట్లు వీలునామా, పన్నెండున్నర సెంటు వీలునామా రాయించున్నాయి.
పన్నెండున్నర సెంటు
మేము పల్లెటూరులో ఉంటాం, వాళ్ళు టౌన్లో ఉన్నారు. మాకు తెలియకుండా వేరే వేరే వాళ్ళకి అమ్మేశారు. మాకు అమ్మేసి తెలిసి మేము వచ్చి కోర్టుకు వేసాము, స్టేషన్ స్కోప్ తెచ్చున్నాము.
స్టేటస్కోప్ కూడా ఇచ్చాను.
మాకు తెలియకుండా ఇప్పుడు ఇదంతా కబ్జా చేసి మాకు తెలియకుండా ఎక్కడెక్కడ వాళ్ళకి అమ్మేస్తా, మేము అడిగితే మమ్మల్ని స్టేషన్లకు లాగేది,
మళ్ళీ ఇసుక తోలి కబ్జీ చేస్తున్నారు. కబ్జీ చేస్తా
మాకు మమ్మల్ని కొట్టేది, దుర్భాషలు ఆడేది, ఎట్టంటే అట్ట మమ్మల్ని హింస పెడుతున్నారు. అందుకని దయచేసి మాది మాకు అందరు కలిసి అందరికి వందనాలు, మమ్మ మాకు న్యాయం చేయమని మేము కోరుతున్నాం.
దయచేసి మాది మాకు వైనం చేయండి.
పారా వీరయ్య, పారా సేనయ్య వాళ్ళిద్దరూ మా మేనమామలు ఎవరో కాదు, కుటుంబ సభ్యులం. మా అందరం కలిసి ఇది సంపాదించాం.
నలభై సంవత్సరాల నుంచి జాయింట్ ఫ్యామిలీ
నలభై సంవత్సరాల జాయింట్ ఫ్యామిలీ. మేము అష్ట కష్టం చేసి మేము సంపాదిస్తే మాకు తలా పన్నెండున్నర సెంట్ ఇచ్చి అది కూడా ఇవ్వకుండా రామచంద్రపురంలో ఏడు ఏడు సెంట్లు ఇచ్చి ఏ అన్నీ రాసి రాసి ఉండయి మాకు, అన్నీ రాసి ఉండయి, పద్ధతిగా రాసి ఉండయి.
మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. మళ్ళీ ఎన్టీఆర్ నగర్లో ఏడు సెంట్లు ఇచ్చి కార్యకర్తలు రాసిన రాసిన మీకు పెడతాం. దయచేసి
దయచేసి మీరందరూ దయించి ప్రభుత్వ పెద్దలు మాకు దయచేసి మాకు న్యాయం చేకూర్చండి, మాది మాకు ఇచ్చే ఇప్పించండి.
ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి.